Welcome to today news.
Nellore rural నియోజకవర్గంలోని రూరల్ మండలం ఆమంచర్ల గ్రామ పంచాయతీలో గ్రామ ముఖ్య నాయకులు గేనేడి వెంకటేశ్వర్లు నాయుడు ఆధ్వర్యంలో నిర్మించిన పలు అభివృద్ధి నిర్మాణ పనులకు నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి జడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మతో కలిసి ప్రారంభించారు. బుధవారం సాయంత్రం ఆమంచర్ల గ్రామ పంచాయతీ పరిధిలోని ఆమంచర్ల, మన్నవరపాడు, సిద్ధవరపాడు, అయ్యప్ప కండ్రిగ గ్రామాలలో 1,16,70,000 రూపాయల సైడ్ కాలువలు, సిమెంట్ రోడ్లు, శ్మశాన వాటికలకు ప్రహరీ గోడ నిర్మాణాలు, సాగునీటి బోర్లు, మోటార్ల నిర్మాణ పనులకు ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. ఆమంచర్ల గ్రామ పంచాయతీలో 1 కోటి రూపాయల 16 లక్షల పైబడి అభివృద్ధి ప్రారంభోత్సవాలు చేసేందుకు ఇచ్చేసిన నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డికి అడుగడుగున ఆయా గ్రామాల ప్రజలు బ్రహ్మరథం పట్టారు. తప్పెట్ల తాళాలతో నృత్యాలు చేస్తూ అభిమాన నాయకులు ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆమంచర్ల గ్రామ పంచాయతీలో జరిగిన బహిరంగ సభలో స్థానిక ప్రజలను ఉద్దేశించి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ మన్నవరప్పాడు గ్రామాల్లో 22 లక్షలతో నిర్మించిన సైడు కాలువలు, శ్మశాన వాటిక, ప్రహరీ నిర్మాణం, సిద్ధవరపాడు గ్రామంలో 16 లక్షల రూపాయల నిధులతో నిర్మించిన సైడ్ కాలువలు, సిమెంట్ రోడ్లు, అయ్యప్ప కండ్రిగ గ్రామంలో 14 లక్షల రూపాయలు నిధులతో నిర్మించిన సైడ్ కాలువలు, సిమెంట్ రోడ్లు, ఆమంచర్ల గ్రామంలో 64.70 లక్షల రూపాయల నిధులతో నిర్మించిన సైడ్ కాలువలు, సిమెంట్ రోడ్డు, శ్మశాన వాటిక, ప్రహరీ గోడ, సాగునీటి బోర్లు, మోటార్లు తదితర అభివృద్ధి నిర్మాణ పనులను అతి తక్కువ కాలంలో నిర్మించి ప్రారంభించడం సంతోషంగా ఉందని నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పారు. పేదరిక నిర్మూలనే లక్ష్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలకు ఆర్థిక తోడ్పాటు అందిస్తూ పేద మధ్యతరగతి ప్రజల పిల్లల ఉన్నత విద్యను అభ్యసించేందుకు నాడు నేడు కార్యక్రమం ద్వారా కార్పొరేట్ స్థాయిలో ఆంగ్లంలో విద్యను ప్రవేశపెట్టి పాఠశాలను మహా అద్భుతంగా తీర్చిదిద్దారని రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పారు. పొరపాటున వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఇప్పుడు పేద ప్రజల ఆర్థిక అభివృద్ధి కోసం అమలవుతున్న సంక్షేమ పథకాలు సగం వరకు తగ్గిపోవటం గ్యారంటీ అని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. ఎన్నికల అనంతరం వాలంటీర్లకు ముఖ్యమంత్రి దగ్గర నుంచి శుభవార్త వస్తుందని ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. అదేవిధంగా రెండవసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం వైఎస్ జగన్మోహన్ రెడ్డి 3000 రూపాయలు ఇస్తున్న పింఛన్లు 4000 రూపాయలు చేసే అవకాశం లేకపోలేదని ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి సూచనప్రాయంగా తెలిపారు. ప్రజల సంక్షేమం, శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని సుపరిపాలన అందిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రజలందరూ అండగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డిలను ప్రజలందరూ మనస్ఫూర్తిగా ఆశ్రయించాలని రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి కోరారు.
మా జగన్మోహన్ రెడ్డి గారు మీకు 33 సంక్షేమ పథకాలు ఇచ్చినారు మనకి. అలాగే రాబోయే ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, అలాగే విజయసాయి రెడ్డి గారిని మంచి మెజార్టీతో మనం గెలిపించాలి. అలాగే మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఎన్నో 122 సార్లు మనకి పథకాల కోసం నొక్కినారు. మనం 2 సార్లు వాళ్ళ ఫ్యాన్ గుర్తుకి మనం నొక్కి ఆయన్ని మరలా ముఖ్యమంత్రి చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ధన్యవాదాలు. సెలవు.
ఈ కార్యక్రమం ముఖ్య అతిథి పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ ఆదాల ప్రభాకర్ అన్న గారికి, ఇంకొక ముఖ్య అతిథి జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, మనవరప్పాడు, అదే రకంగా సిద్ధవరప్పాడు, మట్టెంపాడు గ్రామాల నుంచి విచ్చేసినటువంటి సోదరి సోదరులందరికీ చేయెత్తి నమస్కరిస్తున్నాను.
గౌరవ పెద్దలు, గ్రామ పెద్దలు, ఈరోజు మన ఊరికి చాలా సంతోషం. మన పంచాయతీలో ఈరోజు 90 లక్షల దాకా మనం ఈ సిమెంట్ రోడ్లు అయితేమి, డ్రైనేజీలు అయితేమి, ఏదైతే ఏమి వర్కులు చేసుకున్నాం, అవన్నీ ప్రారంభోత్సవాలకి ఈరోజు ప్రభాకర్ రెడ్డి అన్న, విజయన్న ఇద్దరు వచ్చారు. ఇదే కాకుండా కొంతమందికి జగనన్న కాలనీ రిజిస్ట్రేషన్ పట్టాలు అయితేనేమి, వాలంటీర్లకి సపరేట్గా పట్టాలు అయితేనేమి, ఇవన్నీ కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనవరపాటుకు కూడా పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. వచ్చినందుకు హిందువులకి శ్మశానానికి 5 లక్షలు ఇవ్వడం జరిగింది. మనవరపాడు గిరిజన ఎస్టీ కాలనీకి 5 లక్షలు ఇవ్వడం జరిగింది. ఊరు ఆమంచర్ల విలేజ్కి శ్మశానానికి 5 లక్షలు ఇవ్వడం జరిగింది. సిద్ధవరపాడు సిమెంట్ రోడ్డుకి ఒక 12 లక్షలు, అప్పయ్య గండ్రికి ఒక 15 లక్షలు. ఇక్కడ పొడవంతా ఇక్కడ అరుంధతి వాడు కానీ, గిరిజన వాడు కానీ, ఊర్లో కానీ మనం సిమెంట్ రోడ్లు వేసుకోవడం జరిగింది.
గత 4 సంవత్సరాల 8 నెలల కిందట జగనన్న ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు నవరత్నాల పథకాన్ని ఈ రాష్ట్రంలో మనకి చెప్పాడు. ఆయన ఊరూరా తిరిగేటప్పుడు మీ అందరికీ కూడా నవరత్నాలు నేను అందిస్తాను, వృద్ధులకి 3,000 రూపాయలు పెన్షన్ చేస్తాను, ఆసరా పథకాన్ని ఇస్తాను, రైతులకి 13,500 రూపాయలు వాళ్ళ అకౌంట్లో సంవత్సరానికి వేసేటువంటి పథకాన్ని ఇస్తానని ఎన్నో మాటలు చెప్పాడు. ఆ మాటలు చెప్పినప్పుడు చాలామంది పెదవి విరిచారు, ఈ రాష్ట్రంలో ఇవన్నీ సాధ్యమయ్యేటువంటి పనులు కాదు అని చెప్పారు. కానీ కరోనా కష్టకాలంలో కూడా ఏ ఒక్కసారైనా మనకు చెప్పినటువంటి మాటల్ని ఆయన తప్పాడా? ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించమని నేను అడుగుతున్నాను.
కరోనా కష్టకాలంలో నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు హైదరాబాద్లో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మన మధ్యన ఉండి ఈ వాలంటీర్స్
అభివృద్ధి కార్యక్రమాలకి ముఖ్య అతిథులుగా విచ్చేసిన సోదరి మన జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ గారికి, ఈ సభకు అధ్యక్షత వహించిన జీవీఎన్ గారికి, వారి మిత్ర బృందానికి, ఈనాటి కార్యక్రమానికి మరో ముఖ్య అతిథి ఇప్పటి వరకు మీతో ప్రసంగించిన ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి, ఇంకా వేదిక పైనున్న సోదరు మీ అందరికి కూడా తెలుసు, గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఎలాంటి మేళ్లు మీకు చేశాడు, ఎలాంటి అభివృద్ధి చేశాడో, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పేద మధ్యతరగతి కుటుంబాలకి ఏ విధంగా మేలు జరిగింది అనేది ఒక్కసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి కుటుంబానికి ఏదో రూపంలో మేలు జరిగిన ప్రభుత్వం, మేలు చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనే చెప్పక తప్పదు. నేను అనేక రాష్ట్రాల్లో చూశాను, పార్లమెంటు మెంబర్గా అనేక రాష్ట్రాలకు మేము టూర్లు కానీ ప్రభుత్వ కార్యక్రమాల మీద తిరిగాము. ఇలాంటి కార్యక్రమాలు ఏ రాష్ట్రంలో కూడా లేవు. ఈరోజు పెన్షన్ తీసుకుంటే ఇతర రాష్ట్రాల్లో ఇప్పటికి కూడా 500 నుంచి 1000 రూపాయల దాకా ఉన్నాయి. మన రాష్ట్రంలోనే 3000 ఉండేది, రేపు రాబోయే రోజుల్లో అది 4000 కూడా కాబోతుందని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మొన్నటి దాకా మాట్లాడారు, అంతా పేదవాళ్ళకు దోషి పెట్టేస్తున్నాడు ఈయన అని. పేదవాళ్ళకు దోషి పెట్టేది ఏముంది? పేదరికాన్ని తగ్గించాలి. పేదరికం అనేది అది ఒక శాపం. పేదరికం ఉంటే ఆ ఊళ్ళు బాగుపడవు, ఆ రాష్ట్రం బాగుపడదు, ఆ దేశం బాగుపడదు. పేదరికాన్ని తగ్గించాలంటే పేదవాళ్ళకి ఆర్థికంగా సహాయం చేయాలి, వాళ్ళ పిల్లలకి చక్కని చదువులు చెప్పి ఉద్యోగాలు వచ్చేటట్టు చూడాలి. పిల్లలు చదువుకోవాలంటే ఆ స్కూళ్ళు బాగుండాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే దగ్గరలో హాస్పిటల్స్ ఉండాలి, వాళ్ళకి ఏదైనా ప్రభుత్వ కార్యక్రమాలు అందాలి అంటే ఆ ఊర్లోనే సచివాలయం ఉండాలి. గతంలో మాదిరిగా ప్రతి పనికి నెల్లూరుకు పోయి ఎంఆర్ఓ ఆఫీసులో, ఎండిఓ ఆఫీసులో, ఆర్డీఓ ఆఫీసులు చుట్టూ తిరిగే పని లేకుండా సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి మీ గ్రామంలోనే మీరు అన్ని పనులు చేసుకునే పరిస్థితిని తీసుకొచ్చిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది మన జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించాలి. మన ఊర్లో వాలంటీర్లు పెట్టారు, వాళ్ళను కూడా మన పిల్లల్నే పెట్టుకున్నాం.
అదేగా సచివాలయంలో ఉద్యోగస్తులు మన మండలానికి చెందిన వాళ్లే సచివాలయంలో పనిచేస్తూ ఉన్నారు. వాలంటీర్ల మీద, మహిళల మీద చాలా నమ్మకం పెట్టుకొని ఉన్నాడు మా ముఖ్యమంత్రి గారు. వాలంటీర్లని రేపు రాబోయే రోజుల్లో వాళ్ళని పర్మనెంట్ చేయడం కూడా జరుగుతుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము అప్పుడప్పుడు ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతూ ఉంటాం కాబట్టి వారి ఆలోచన మాకు తెలుసు కాబట్టి చెప్తూ ఉన్నాను. అదేవిధంగా పథకాలు రేపు కానీ పొరపాటున తెలుగుదేశం కానీ అధికారంలోకి వస్తే ఈ పథకాలు సగానికి సగం తగ్గిపోయే పరిస్థితి ఉంటుంది. వాలంటీర్లు తీసేస్తానన్నాడు ఒక ఆయన, ఇంకొక ఆయన సచివాలయ వ్యవస్థను రద్దు చేస్తానన్నాడు మొన్నటి దాకా. నిన్నటి నుంచి మొదలు పెట్టారు, మేము కూడా ఇస్తాం, మేము కూడా ఇస్తాం. గతంలో 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉండి ఇవ్వలేని ఆయన ఈ రోజు ఎక్కడి నుంచి తెచ్చిస్తాడో ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించుకోవాలి. మీరందరూ కూడా అటు జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలి, అదేవిధంగా నన్ను ఆశీర్వదించాలి, మన పార్లమెంటు సభ్యుడిగా వస్తున్న విజయసాయి రెడ్డి గారిని ఆశీర్వదించాలి. ఈరోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. మీ ఎదురుగానే కనపడుతుంది హెల్త్ క్లినిక్ ఒకటి పెట్టుకున్నాం. ప్రతి గ్రామాలకు 2-3 గ్రామాలకు ఒక దగ్గర ఆరోగ్యం పేదవాళ్ళకు బాగుండాలా అందుకని ఆరోగ్య క్లినిక్లు పెట్టుకున్నాం, సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నాం, ఆరోగ్య మన రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసుకున్నాం, సిమెంట్ రోడ్లు వేసుకున్నాం, డ్రైన్లు చేసుకున్నాం. సంక్షేమ ఫలాలు మీరు అందరికి కూడా అందుతూ ఉన్నాయి. మీ అందరికి కూడా ఈరోజు రేపు ఎల్లుండి వాలంటీర్లు మీకు తెచ్చిస్తారు. మీకు మీ ఇంటికి ఏమేమి అందినాయి అనేది మీరందరూ వాటిని చూసుకొని ముఖ్యమంత్రి గారిని మమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై.